హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ కటింగ్ మాత్రమే చూపిస్తున్నానండి. చాలా వరకు ఒక 10-15 కామెంట్స్ అయితే వచ్చాయండి. బ్యాక్ కటింగ్ మాత్రమే చేయండి అక్క వీడియో, ఇంకా మొత్తం అన్నీ చూపెట్టకండి, మేము కన్ఫ్యూజ్ అయిపోతున్నాం అని చెప్పేసి అంటున్నారు. వారి కోసమేనండి, బిగినర్స్ కాబట్టి నేను పేపర్ మీద కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఓపెన్ సైడ్ అక్కడ సైడ్ వేసుకోవాలి. ఓపెన్స్ ఉన్నది మన సైడ్ వేసుకోకుండా ఆపోజిట్లో వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ కూడా అంతే వేసుకోవాలండి. ఇలా క్లోజ్గా ఉన్నదేమో మన సైడ్ వేసుకోవాలి, మనం కూర్చున్న సైడు ఈ క్లోజ్గా ఉండేది వేసుకోవాలి, ఓపెన్గా ఉన్నదేమో ఆపోజిట్లో వేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం ఫస్ట్ బ్యాక్ కట్ చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్ ఎట్లుంటుంది మనకి క్లోజ్గా ఉంటుంది కాబట్టి క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ వేసుకొని, ఓపెన్స్లో ఉన్నది ఆపోజిట్లో వేసుకొని కిందకి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే కొన్ని కొన్ని బ్లౌజ్ పీసెస్ కొంచెం క్రాస్గా ఉంటాయి కాబట్టి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలా. బ్లౌజ్ కొలత అనేది కరెక్ట్ కొలత ఉన్నది తీసుకోండి ఫస్ట్ మీరు, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ కొలత అనేది తీసుకుందామండి. ఇలా బ్యాక్ పార్ట్ మనకు ఇక్కడ కింద డాట్ ఉంటుంది కదా, డాట్ నుంచి షోల్డర్ వరకు కొంచెం లాగి పట్టండి, మరీ ఎక్కువగా లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కదండి. ఇలా ఈ మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఆ మార్కింగ్ పైన నుంచి తీసుకోవాలి. ఇది వచ్చేసి కుట్టు దగ్గర, ఇది వచ్చేసి పైన కుట్టు కోసం, కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసము ఒక మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కానీ పాదం మందం కానీ డిఫరెన్స్ అనేది ఉంటుంది, మీ బ్లౌజ్ని బట్టి ఉంటుందండి. మనకు ఆల్రెడీ బ్లౌజ్ పైన ఎంత క్లాత్ మిగిలి ఉందో దాన్ని ఎక్స్ట్రా అంటాము. ఎప్పుడు కూడా మీరు ఈ ఉక్స్ పట్టి సైడ్ నుంచి మాత్రమే కొలుచుకోవాలి. ఉక్స్ పట్టి సైడ్ నుంచి కొలుచుకునేటప్పుడు ఇక్కడ మీకు ఇక్కడ సైడ్ జెంటింగ్స్ దగ్గర ఒక కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు, అక్కడ మనకి 8.5 వచ్చింది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మొత్తం కూడా చుట్టుకొలత అనేది ఇలా తీసుకోవాలండి. మీరు టేప్తో కరెక్ట్గా తీసుకోండి. మళ్ళీ కాజా పట్టిని మనము లెక్కలోకి తీసుకోకూడదు. ఈ కాజా పట్టిని ఇలా మలిపేసేయండి. 34.5 వచ్చిందండి. ఈ 34.5లో నాలుగో వంతుని తీసుకోవాలి. ఇలా పెట్టేసి చక్కగా కొలత అనేది తీసుకోండి. నేను మీకు బ్యాక్ పార్ట్లో ఉండే డౌట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ఇలా నాలుగో వంతు వచ్చింది కదండి, చూడండి ఇప్పుడు 8.5 వస్తుంది మనకు. ఇక్కడ చూడండి 8.5 వచ్చింది. ఫస్ట్ మనము ఉక్స్ పట్టి నుంచి కుట్టు వరకు, ఫస్ట్ కుట్టు వరకు చూడమని చెప్పాను కదండి, దీనికోసమే చూడమన్నానండి. ఇక్కడ మనకు ఈ ఉక్స్ పట్టి సైడ్ నుండి ఇక్కడ కుట్టుండా చూడండి 8.5 వచ్చింది. అంటే మనం ఇక్కడ కోల్చుకున్నా కానీ కరెక్ట్ బ్లౌజ్ కొలత ఉన్నదని మనకు తెలుస్తుంది. అలాగే చుట్టుకొలత మొత్తం తీసుకోకపోయినా ఆ ఉక్స్ పట్టి నుంచి ఫస్ట్ కుట్టు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టేసి 8.5కి మార్కింగ్ అనేది చేసుకోండి.
మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు డాట్స్ ఉంటాయి, అటొకటి ఇటొకటి డాట్స్ ఉంటాయి కదండి, అవి రెండు కూడా కలిపితే 1 ఇంచ్ అవుతుంది. ఈ 1 ఇంచు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. డాట్స్ కోసం 1 ఇంచు మార్కింగ్ చేయండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ ఇట్లా బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మిడిల్లో చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. అందుకే కరెక్ట్ కొలతలు ఉన్న ఆది బ్లౌజ్ తీసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత పైన ఒక పాదం మందం ఎక్స్ట్రా ఇప్పుడు తీసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పాదం మందం తీసుకోవాలి. కిందికి తీసుకున్నాం అనుకోండి పెద్దగా అయిపోతుంది, నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. కాబట్టి పైన తీసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా పైన సైడ్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మన బ్యాక్ సైడ్ తీసుకొని ఇక్కడ నుండి మనకు హ్యాండ్స్ కుట్టు ఉంటుంది కదా, మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం చూడండి, అక్కడ సైడ్ 1 ఇంచు అక్కడ నుండి తీసుకోవాలి. ఇది ఇక్కడ మనకు హ్యాండ్స్ కుట్టు ఫస్ట్ కుట్టు ఉంటుంది చూడండి, ఇక్కడ ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని పైనకి ఒక పాదం మందము ఎక్స్ట్రాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉంటుంది. అది వచ్చేసి చంక డౌన్ అండి, మీకు ఇప్పుడు చెప్తాను ముందు ముందు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ కొలుచుకోండి. ఇలా 3 వచ్చింది మనకు. 3 వస్తే షోల్డర్ 3, 2.5 నెక్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే 5.5కి మార్కింగ్ చేసుకుంటున్నా చూడండి. ఇలా 5.5కి మార్కింగ్ చేసుకొని 3 షోల్డర్ దగ్గర పెట్టుకోండి. ఇలా 3కి షోల్డర్, 2.5 ఏమో నెక్. నెక్ అనేది మంచిగా మనకు రౌండ్గా రావాలి అనుకుంటే 2.5 అనేది పెట్టానండి. 3 వచ్చింది నెక్. మనము ఆల్రెడీ ఆది బ్లౌజ్కి మనకు షోల్డర్ 3 వచ్చింది కాబట్టి నెక్ 2.5 పెట్టుకోవాలి. కింద సైడ్ వచ్చేసరికి అంటే 2.5 పైన పెట్టుకున్నాం కదా, 2 పాయింట్స్ ఎక్కువగా పెట్టుకొని కింద సైడ్ పెట్టుకోండి మార్కింగ్. ఒక్క పాయింట్ అయినా పెంచాలి కింద సైడు, సమానంగా తీసుకోకూడదు ఎప్పుడు కూడా. ఇలా ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్లు అనేటివి వేసేసేయండి. ఇక్కడ కూడా కొంచెం క్రాస్గా వస్తుంది కింద సైడ్, ఎందుకంటే ఒక పాయింట్ ఎక్కువగా తీసుకున్నాం కదా కింద సైడ్. కింద సైడ్ మార్కింగ్ చేసుకోవద్దండి, పైన ఎక్స్ట్రా కోసం పెట్టుకున్న దానికి మార్కింగ్ చేసుకోవాలా. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇది వచ్చేసి మనకు చంక డౌను, పైన కుట్టు మార్కింగ్ దగ్గరనేమో 5.5 వచ్చింది. కింద సైడ్ మార్కింగ్ ఉంది చూడండి, అది 6 వస్తుంది మనకు. ఎందుకంటే ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఎవరికైనా కానీ 5.5 ఉంటుంది. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్లకి అంటే 35 ఎబోవ్ ఉండే వాళ్ళకి 6 ఉంటుంది అన్నట్టు. 5.5కి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ మనం సపరేట్గా చంక డౌన్ అనేది, చంక రౌండ్ అనేది తీసుకోవాల్సిన అవసరం అనేది లేదండి. అది తీసుకున్నాం కదా ఫస్ట్, అదే సరిపోతుంది. మీకు క్లారిటీ కోసం అని చెప్పేసి మళ్ళీ చూపించాను షోల్డర్ నుండి అక్కడి వరకు. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి నుండి మనకు హ్యాండ్ కుట్టు ఉంటుంది చూడండి చంక భాగం దగ్గర, ఆ కుట్టు ఫస్ట్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా అది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు కాబట్టి మామూలుగా పట్టుకోండి. దాన్ని ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి కింద సైడు. ఇలా కొన్ని బ్లౌజులకైతే మనకి ఇట్లా డాట్స్ దగ్గరనే వచ్చేస్తుంది. ఇలా మనకు సైడ్ జాయింటింగ్స్ కోసము కొంచెం ఉంది కాబట్టి క్లాత్ కానీ ఏదైనా తక్కువగా ఉంటే 1.5 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే మనం 2 ఇంచెస్ తీసుకోవాలి సైడ్ జాయింటింగ్స్ కోసము. ఇక్కడ తక్కువగానే ఉంది కాబట్టి నేను 1.5 ఇంచే తీసుకున్నాను సైడ్ జాయింటింగ్స్ కోసము. ఇక్కడ చూడండి, లోతు వచ్చేసి మనకు చంక భాగం దగ్గర 1 ఇంచ్ పెట్టుకొని ఇక్కడ డౌన్ ఏమో 2.5కి మార్కింగ్ చేసుకోండి. 2.5కి మార్కింగ్ చేయాలా. ఇక్కడ మనకు బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోవాలా. ఈ 2.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా రౌండ్గా వేసేసుకోవాలా. ఈ నెక్ దగ్గరనేమో బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా కలిపేసి చక్కగా మార్కింగ్ అనేది చేయండి. బిగినర్స్ అయితే కంపల్సరీ పేపర్ మీద కట్ చేసిన తర్వాతనే క్లాత్ మీద ఇదే పేపర్ని పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అండి, సారీ బ్యాక్ పార్ట్ డాట్స్ అండి. పొడవు వచ్చేసి 3.5 ఉంటుంది, 3 ఉంటుంది. షోల్డర్కి మధ్యలో చూసుకొని పెట్టుకోవాలి డాట్స్ అనేటివి. ఇక్కడనేమో హుక్స్ పట్టి 2 ఇంచెస్, కాజా పట్టి 3 ఇంచెస్ అనేది వెళ్తుంది. 3 ఇంచెస్ పెట్టుకోకుంటే 2.5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు మీరు కాజా పట్టి అనేది. ఈ క్లాత్ని వేస్ట్ చేయకండి, ఇందులోనే వెళ్తుంది మనకు హుక్స్ పట్టి కాజా పట్టి అనేది. ఇప్పుడు మనము దీన్ని ఎలా ఉందో అలా కటింగ్ అయితే చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. అలాగే మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే చూపించమన్నారు కాబట్టి బ్యాక్ పార్ట్ మాత్రమే వివరంగా కట్ చేసి చూపిస్తున్నానండి. ఈ కింద సైడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది, కట్ చేసేసేయాలి. ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర డాట్స్ దగ్గర ఒక టక్ అనేది ఇవ్వాలండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొంచెం మనకు కరెక్ట్గా రావడం కోసం ఇక్కడ ఒక పావు ఇంచ్ ఇలా కట్ చేశాను చివరిన సైడు. షోల్డర్ ఏమైనా పడిపోతుంది అనుకునే వాళ్ళు ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు కంటే తక్కువగానే ఇలా కట్ చేయాలి. చంక భాగం సైడు ఎక్స్ట్రాగా ఉండాలి, పైకి కొంచెం పొడుగ్గా ఉండాలి, నెక్ దగ్గర కొంచెం తక్కువగా ఉండాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మిగతా పార్ట్స్ కూడా కటింగ్ కావాలి అంటే కామెంట్ చేసి చెప్పండి. హ్యాండ్స్ కటింగ్ కానీ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కానీ. నాకు ఓన్లీ బ్యాక్ పార్ట్ చూపించమన్నారని చెప్పేసి నేను బ్యాక్ పార్ట్ మాత్రమే చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.